హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఆదాయపు పన్ను ఇన్కమ్ ట్యాక్స్ రూల్స్లో ఐదు కీలక మార్పులు, ట్యాక్స్ పేయర్లకు భారీ శుభవార్త, సీనియర్ సిటిజన్లకు డబుల్ ధమాకా అయితే అప్డేట్ రావడం జరిగింది. సో వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆదాయ పన్ను చెల్లింపుదారులకు సరికొత్త ఆశలను, భారీ ఊరటను మోసుకొచ్చింది. కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదులో ప్రకటించిన విప్లవాత్మక మార్పులు సామాన్య మధ్యతరగతి ప్రజలకు, ముఖ్యంగా వేతన జీవులకు మరియు సీనియర్ సిటిజన్లకు గొప్ప ప్రయోజనాన్ని చేకూర్చనున్నాయి. పాత పద్ధతులకు స్వస్తి పలుకుతూ పన్ను విధానాన్ని మరింత సులభతరం చేసే దిశగా ప్రభుత్వం అడుగులు వేసింది. ఈ క్రమంలో ప్రతి పన్ను చెల్లింపుదారుడు తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన ఐదు ముఖ్యమైన మార్పులు ఇప్పుడు మన ఆర్థిక స్థితిగతులను ప్రభావితం చేయబోతున్నాయి. మొదటగా కొత్త పన్ను విధానాన్ని ఎంచుకునే ఉద్యోగులకు ఇది నిజంగా పండుగ లాంటి వార్త. గతంలో పన్ను పరిమితులు తక్కువగా ఉండగా ఇప్పుడు సెక్షన్ ఎయిటీ సెవెన్ ఏ కింద లభించే పన్ను రీబేటును ప్రభుత్వం గణనీయంగా పెంచింది. దీనివల్ల ఏడాదికి పన్నెండు లక్షల రూపాయల వరకు నికర ఆదాయం ఉన్నవారు ఒక్క రూపాయి కూడా పన్ను కట్టాల్సిన అవసరం లేదు. దీనికి అదనంగా ఉద్యోగులకు లభించే డెబ్బై ఐదు వేల స్టాండర్డ్ డిడక్షన్ కూడా కలుపుకుంటే మొత్తం పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల వరకు వార్షిక ఆదాయం ఉన్న వారికి పన్ను భారం పూర్తిగా తప్పుతుంది. ఇది మధ్యతరగతి కుటుంబాలకు తమ పొదుపును పెంచుకోవడానికి ఒక గొప్ప అవకాశము. రెండవ కీలక మార్పు సీనియర్ సిటిజన్లకు డబుల్ ధమాకా లాంటిది. వృద్ధాప్యంలో బ్యాంకు డిపాజిట్లు లేదా పోస్ట్ ఆఫీస్ సేవింగ్స్ ద్వారా వచ్చే వడ్డీపైనైనా చాలామంది ఆధారపడతారు. ఇప్పటి వరకు వడ్డీ ఆదాయంపై టీడీఎస్ మినహాయింపు పరిమితి యాభై వేలు మాత్రమే ఉండేది. కానీ ప్రభుత్వం దీనిని ఏకంగా లక్ష రూపాయలకు పెంచింది. దీనివల్ల వృద్ధులు తమ కష్టార్జితంపై వచ్చే లాభాన్ని టీడీఎస్ భయం లేకుండా పూర్తి స్థాయిలో వాడుకోవచ్చు. బ్యాంకులకు వెళ్ళి పదే పదే ఫామ్ ఫిఫ్టీన్ హెచ్ సమర్పించే ఇబ్బందులు కూడా దీనివల్ల తగ్గుతాయి. మూడవదిగా షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టి పెట్టుబడులు పెట్టే చిన్న తరహా పెట్టుబడిదారులకు ప్రభుత్వం తీపి కబురందించింది. సాధారణంగా కంపెనీలు ఇచ్చే డివిడెండ్ ఆదాయంపై టీడీఎస్ మినహాయింపు పరిమితి ఏడాదికి ఐదు వేల రూపాయలు మాత్రమే ఉండేది. ఇప్పుడు ఆ పరిమితిని పదివేల వరకు పెంచారు. అంటే ఒక ఆర్థిక సంవత్సరంలో మీకు వచ్చే డివిడెండ్ పదివేల లోపు ఉంటే ఎటువంటి పన్ను మినహాయింపు లేకుండా పూర్తి మొత్తం మీ చేతికి అందుతుంది.
స్టాక్ మార్కెట్లలోకి కొత్తగా వచ్చే యువ పెట్టుబడిదారులకు మరియు చిన్న మొత్తాల్లో షేర్లు కొలా కొనాలనుకునే వారికి ఇది చాలా ప్రయోజనకరంగా అయితే ఉంటుంది. నాలుగవ ప్రధాన మార్పు IT returns దాఖలులో ఉన్న గడువుకు సంబంధించింది. ఒకవేళ పొరపాటున IT రిటర్న్స్‌లో ఏమైనా తప్పులు దొర్లినా లేదా సమాచారం ఇవ్వడం మర్చిపోయినా వాటిని సరిచేసుకొని అప్డేట్ల అప్డేటెడ్ రిటర్న్స్ ఐటీఆర్‌యు దాఖలు చేయడానికి గతంలో కేవలం ఇరవై నాలుగు నెలల సమయం మాత్రమే ఉండేది. ఇప్పుడు ఆ గడువును ప్రభుత్వం ఏకంగా నలభై ఎనిమిది నెలలకు, అంటే నాలుగు సంవత్సరాలకు పెంచింది. దీనివల్ల పన్ను చెల్లింపుదారులు తమ పాత పొరపాట్లను స్వచ్ఛందంగా సరిదిద్దుకోవడానికి తగినంత సమయం దొరుకుతుంది. ఫలితంగా అనవసరమైన IT నోటీసులు, పెనాల్టీల భారం నుంచి వారికి విముక్తి లభించింది లభించనుంది. మరి చివరగా దశాబ్దాల చరిత్ర ఉన్నటువంటి నైన్టీన్ సిక్స్టీ వన్ ఆదాయపు పన్ను చట్టం స్థానంలో నూతన ఆదాయ పన్ను చట్టం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అమల్లోకి రాబోతోంది. ఇది కేవలం చట్టం మార్పు మాత్రమే కాదు, పన్ను చెల్లింపు ప్రక్రియను పూర్తిగా ప్రక్షాళన చేయటము. ఈ కొత్త చట్టంలో సంక్లిష్టమైన చట్టపరమైన భాషను తొలగించి సామాన్యులకు కూడా అర్థమయ్యేలాగా నిబంధనలు రూపొందించారు. ముఖ్యంగా గందరగోళానికి గురిచేసే అసెస్మెంట్ ఇయర్ అనే పదాన్ని పూర్తిగా తీసేసి దాని స్థానంలో ట్యాక్స్ ఇయర్ అనే సరళమైన విధానాన్ని ప్రవేశపెట్టారు. ఈ నూతన చట్టం ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి పూర్తి స్థాయిలో అమల్లోకి రానుంది. ఈ మార్పులన్నీ గమనిస్తే ప్రభుత్వం పన్ను వసూలు చేయడం కంటే పన్ను చెల్లింపు ప్రక్రియను పారదర్శకంగా మరియు సులభంగా మార్చడంపైనే ఎక్కువ దృష్టి పెట్టినట్టు కనిపిస్తోంది. ముఖ్యంగా మధ్యతరగతి ఉద్యోగులకు, చిరు వ్యాపారులకు మరియు విశ్రాంత ఉద్యోగులకు ఈ నిర్ణయాలు పెద్ద ఊరటనిస్తాయి. రాబోయే ఫిబ్రవరి బడ్జెట్లో మరిన్ని సానుకూల మార్పులు వచ్చే అవకాశం ఉన్నందున పన్ను చెల్లింపుదారులు తమ ఆర్థిక ప్రణాళికను ఇప్పుడే సిద్ధం చేసుకోవడం మంచిది. పన్ను భారం తగ్గి చేతిలో నగదు లభ్యత పెరగడం వల్ల సామాన్యుల జీవన ప్రమాణాలు మెరుగుపడతాయని ఆర్థిక నిపుణులు భావిస్తూ ఉన్నారు.